Rashmi, so మీ టీం నుంచి
Opening act by Govind and Husna.
Let's welcome Govind and Husna.
బంగారం కోసం వస్తే బంగారు కోడి పెట్టే దొరికింది కదరా. చలో దీని సంగతి ఏం చూద్దాం.
गोरी छोरी हूँ गोपाल, तूने तिरछी नजरिया से क्यों मारा?
ఏంది భయ్యో, ఏమో పాడుతుంది ఏంది ఇది?
I Mumbai Kodi.
माखन चुराने आया गोपाला, मेरी हंडिया में रखा है रे गोपाला। पीछे भी गोपाला आगे भी गोपाला, गोपाला। मुर्गी चुराने आया गोपाला, मेरी टोकरी में रखी है रे गोपाला। माखन चुराने आया गोपाला, मेरी हंडिया में रखा है रे गोपाला।
ఈ ఊరి పువ్వు కోసం అమ్మడు ఏరు దాటి వచ్చానే.
तेरे लिए मैंने भी छोड़ दी ये दुनिया सारी।
ఆయాసం వచ్చేలా ఐదారు కిలోమీటర్లు నడిచానే.
मुर्गी चुराने आया गोपाला, मेरी टोकरी में रखी है रे गोपाला। माखन चुराने आया गोपाला, मेरी हंडिया में रखा है रे गोपाला।
ఎర్రాని కుర్రదాన్ని గోపాల, ఆహ చుర్రు మంది నీ చూపు నాకేలో.
జడ్జెస్ ముందుగా శేఖర్ మాస్టర్.
కోడిపిట్ట బాగా చేసింది. ఒక ఎక్స్ప్రెషన్ పెట్టింది, తిని ఇటు వస్తా. భలే ఉంది, ఒకసారి చేయండి అది ఇద్దరు. కోడి రెక్కలు ఇప్పి చేస్తే ఎలా ఉంటుంది, సేమ్ పైకి ఎక్కినప్పుడు ఇంతే ఇలా రావటం కానీ చేయటం కానీ. ఎక్కడ తను కోడి కాబట్టి ఎలా కంపోజ్ చేయాలి మూమెంట్ అంటే ఆ వింగ్స్ తెలిసేటట్టు బాగా కంపోజ్ చేసాం.
Thank you thank you master.
They song Jittu వేస్తే చినిగిపోయిద్ది. జిత్తు కమాన్.
गोरी छोरी हूँ गोपाला, तूने तिरछी नजरिया से क्यों मारा? मुर्गी चुराने आया गोपाला, मेरी टोकरी में रखी है रे गोपाला।
జిత్తు నిజం చెప్పనా, నాకు ప్రభు మాస్టర్ని చూసినట్టే ఉంది నువ్వు చేస్తుంది ఆ స్టైల్, అది చాలా బాగుంది Jittu.
మాస్టర్, thank you master.
Super.
Thank you master. Sada garu.
ఏ అరే ఎందుకని కోడి అని చేయాలని మీకు అనిపించింది?
లిరిక్లోనే ఉంది కదా మ్యామ్ యాక్చువల్లీ, కోడి కోసం వచ్చావా గోపాల, సో లింక్ తీసుకొని కోడి కోసం చేస్తే బాగుంటుంది కదా అని కోడిని పెట్టా.
ఆ బాగుంది. ఆ స్టార్ట్ అప్పుడు ఆ, govind ఎత్తుకు వెళ్తున్నారు కదా, ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందని. అంత చిన్న దాంట్లో husna బయట వస్తుందని నేను అనుకోలేదు. బాగుంది husna. వచ్చి వెంటనే ఆ కోడి బాడీ లాంగ్వేజ్ కోసం అది వింగ్స్ కి మాస్టర్ చెప్పినట్టు చేస్తున్నావు కదా, నాకు చాలా బాగా నచ్చింది. వెరీ ఎంటర్టైనింగ్. అది అడిగినట్టు పైసా వసూలు.
సో ఇవాళ మా సెలబ్రిటీ జోడి ముందుగా శ్రీధర్ మాస్టర్.
Govind, Husna చాలా బాగా చేశారు. Super performance, nice concept, ఎంత energy, super. Sir, all the best for this team.
Thank you master. ఈసారి మాత్రం తప్పకుండా మేడం మాట్లాడతారు.
సేమ్ మాస్టర్ சொன்ன மாதிரி பார்த்துக்கோங்க.
వీళ్ళిద్దరి గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకోవాలి. సార్, ఫస్ట్ ప్రపోజ్ ఎవరు చేశారు సార్ ఇద్దరులో? ఎలా, ఎక్కడ స్టార్ట్ అయింది sir story?
First train Ernakulam Express.
Train మీరిద్దరు వెళ్తున్నారు.
No, நான் போயிட்டு இருந்தேன். He gave me that photo, his photo.
Madam, మీరు నేను ఆడుకుంటే డంసలాడ్స్ ఆడుకున్నట్టు ఉంటుంది మేడం, ప్లీజ్.
Back side.
నాకు ఎక్కనున్నదే.
నేను చేయనా ట్రాన్స్లేట్? నాకు ఎంతవరకు అర్థం అవుతుంది అంతవరకు నేను చేయనా?
Tamil.
Yes yes.
Okay, come on, ready.
ட்ரெயின்ல போயிட்டு இருந்தேன், எர்ணாகுளம் எக்ஸ்பிரஸ்.
ఆవిడ ట్రైన్ లో వెళ్ళినప్పుడు ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ లో.
ஸோ இவங்க பார்க்க வந்தாங்க என்ன.
ఈయన ఆవిడ పక్కన వెళ్ళారంట.
நான் ஒரு ப்ரோக்ராம்க்காக போயிருந்தேன்.
ఆవిడ ఒక ప్రోగ్రామ్ కాగా వెళ్తున్నారంట.
ஸோ அவங்க ஒரு ஃபோட்டோ ஒரு ஃபோட்டோ என் கையில கொடுத்தாங்க.
ఒక ఫోటో వచ్చి ఆవిడ కైలో ఇచ్చారంట.
அப்புறம் அந்த ஃபோட்டோ பார்த்தா இவங்க ஃபோட்டோ.
ఫోటో చూస్తే ఆయన ఫోటోయే అంట.
Back side I love you.
Back side ఏంటి?
I love you.
Oh, back side I love you అని రాసింది.
ఫోన్ నెంబర్ రాసే వాళ్ళని చూశాను కానీ సార్, అప్పట్లో జేబులో చాలా ఫోటోలు ఉండేవా సార్?
బాయ్ అండ్ గర్ల్ ఉంటారు కదా, ఇప్పుడు లైట్ గా ఇక్కడ టచ్ చేస్తే ఏమి చేయాలి? గర్ల్స్ ఇష్టం అంటే ఉంటాయి, లేకపోతే లైట్ గా అప్పుడు మూవ్ చేయాలి. నా ఫస్ట్ ఫస్ట్ టైం అప్పుడు సిట్ చేయబోదు లైట్ గా ఇలా టచ్ చేశారు, ఎవరు మూవ్ చేయలేదు. అప్పుడు okay confirm she likes me. తర్వాత ఫోటో తీ.
ఈ లెక్కనైతే శ్రీధర్ మాస్టర్ ఎంతమందిని టచ్ చేసి ఉంటారు.
దాని తర్వాత ఏమైంది సార్? పిపిపి డుమ్ డుమ్ డుమ్. సో మొత్తానికి శ్రీధర్ మాస్టర్ ఫోటో వెనకాల I love you చేయడంతో రాయడంతో ఫస్ట్ స్టార్ట్ అయింది. సో సుధీర్
ఆగుపోయా, ఫోటో కాన్సెప్ట్ ఏదో బాగుంది, మనం కూడా నాలుగే దిగి పెట్టుకుంటే బాగుంటుంది కదా.
ఫోటో మీద వెనకాల రాశారు.
అవును, మన ఫోన్లు ఇద్దాం, వెరైటీగా ఉంటుంది ఇప్పుడు జనరేషన్లో. ఫోన్ విత్ సెల్ఫీ, వెనకాతల I love you ఎలా ఉంటుంది? అయినా నాకు డౌట్ వచ్చింది మాస్టర్, ఇందాక మాస్టర్ చెప్తుంటే ఇలాగా పక్కకు వచ్చి జస్ట్ ఇలా టచ్ చేస్తే జరగకపోతే I mean ఇష్టం ఉన్నట్టు, జరిగితే ఇష్టం లేనట్టు.
మరి సంకేత్ ఎందుకు జరగట్లేదు?
సంకేతం ఎందుకు జరగట్లేదు కాదు, నువ్వెందుకు నన్ను రుత్తా ఉంటావు? నీకు ఇష్టమైన నేనంటే కొంపతీసి.
ముత్యాల చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క ఓ చెల్లి మురిపెముగా ఆడుదమా, కలకల కిలకిల నవ్వులతో గాజులు గలగలలా.
ఇద్దరు మాస్టర్లు ఇక్కడే ఉన్నారు, శ్రీధర్ మాస్టర్ అండ్ మా శేఖర్ మాస్టర్. సో మీరిద్దరు కలిసి అలా నాలుగైదు ఫోక్ స్టెప్లు వేస్తే చూడాలంది మా అందరికి. ఇద్దరు మాస్టర్ని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
மாடு செத்தா மனுஷன் தின்னான் தோலை வச்சு மேல கட்டி அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க அர்ரர்ற நாக்க முக்க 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 அர்ரர்ற நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க நாக்க முக்க.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.